Hi friends, ఎలా ఉన్నారు? Elon Muskని ఒక ఇంటర్వ్యూలో ఒక క్వశ్చన్ అడిగారు, అసలు మీ సక్సెస్ సీక్రెట్ ఏంటి అని. ఇది అందరూ అడిగే చాలా రొటీన్ క్వశ్చన్. కానీ దీనికి Elon Musk ఇచ్చిన సమాధానం మనల్ని ఆలోచింపజేస్తుంది. ఆయన ఏమన్నాడంటే, నేను వారానికి వంద గంటలు పనిచేస్తాను. ఇలా ఒక పని మీద మనస్సు పెట్టి డిసిప్లిన్తో వంద గంటలు పనిచేస్తే ఎవరైనా సరే వాళ్ళు అనుకున్నది సాధించొచ్చు అన్నాడు. అయితే అసలు ఈ వంద గంటలనే స్పెసిఫిక్ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇంకా తక్కువ లేదా ఎక్కువ గంటలు పనిచేయచ్చు కదా, ఇలాంటి డౌట్స్ వస్తే వాటిని ముందు పక్కన పెట్టి అసలు Elon Musk విన్నింగ్ సైకాలజీ మీద ఫోకస్ చేద్దాం. Elon Musk లాగా వారంలో దాదాపు వంద గంటలు బోరు కొట్టకుండా, కష్టపడకుండా, క్రమశిక్షణతో ఆడుతూ పాడుతూ ఎలా పనిచేయొచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్ మీ డైలీ లైఫ్లో మీకు ఉపయోగపడుతుంది. So let's decode Elon Musk and the hundred hour work week mindset. Work as play, change your perception and practice. మన పాత తెలుగు సినిమా పాట ఒకటి ఉంది, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది. ఈ పాటలోని లిరిక్స్ విన్నప్పుడు మనందరికీ సులువుగా పనిచేసే ఒక సింపుల్ ట్రిక్ అర్థమవుతుంది. అదేంటంటే, చేసే పనిని ఆడుతూ పాడుతూ ఒక ఆటలాగా చెయ్యాలి. అయితే అలా చేయడం చెప్పినంత ఈజీ అయితే కాదు. అందుకే మనం కొన్ని టిప్స్ తెలుసుకుందాం. ఇలా వర్క్ని ప్లేలాగా, ఒక గేమ్ లాగా మార్చుకోవడం అనేది ముందు మన మైండ్ సెట్తో మొదలవుతుంది. అంటే చేసే పని ఏదైనా కానీ అందులో క్యూరియాసిటీ అండ్ క్రియేటివిటీని మనం వెతుక్కోవాలి. మీరు అనొచ్చు, అన్ని పనుల్లోనూ క్రియేటివిటీ ఉండదు కదా అని. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో సొంతంగా ఏదైనా సాధించారనే వాళ్ళని ఎవరినైనా తీసుకోండి, సైంటిస్టులు, entrepreneurs, freedom fighters, athletes, writers, film makers, ఇలా రకరకాల ఫీల్డ్స్లో ఉన్న ఎవరినైనా తీసుకోండి, వీళ్ళందరిలో ఉన్న కామన్ క్వాలిటీ ఏంటంటే వాళ్ళు చేసే పని కష్టంగా అనిపించవచ్చు, కానీ ఆ పని వెనుక motivation and curiosity and creativity మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. సో పాయింట్ ఏంటంటే, లైఫ్ అనేది స్ట్రెస్ఫుల్, అందులో డౌట్ లేదు. ఈ వర్క్ స్ట్రెస్ పోవాలి అంటే పనిలో ఒక ప్లేఫుల్నెస్ని, ఒక క్యూరియాసిటీని తీసుకోవాలి. అంటే రొటీన్గా రోజు చేసే పనిలో కొత్త మెథడ్ని ఇంక్లూడ్ చేయండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సపోజ్ మీరు రోజు ఎక్సెల్ షీట్లో ఒక గంట సేపు డేటాని ఎంటర్ చేయాలనుకోండి. ఈ టాస్క్ని ఎగ్జైటింగ్గా మార్చడానికి ఎక్సెల్లో కొత్త ఆప్షన్స్ నేర్చుకోండి. వాటి సాయంతో గంటలో చేయాల్సిన పనిని అరగంటలో పూర్తి చేయొచ్చు. ఇలా సొంతంగా ఓన్ ఇంట్రెస్ట్తో ఒక కొత్త పనిని పూర్తి చేస్తే దానివల్ల వచ్చే పాజిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇంకా కొత్త విషయాలు నేర్చుకోవడానికి మనల్ని మోటివేట్ చేస్తుంది. చేసే పనిలో చిన్న చిన్న డెడ్ లైన్స్ పెట్టుకోండి. కొత్త కొత్త టెక్నిక్స్ని ఎక్స్ప్లోర్ చేయండి. ఒక గేమ్ ఆడుతున్నట్టు డైలీ టార్గెట్స్ పెట్టుకుని వాటిని రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. ఇలాంటివన్నీ వర్క్ని ప్లేలా మారుస్తాయి.
ఆడుతూ పాడుతూ అలసట లేకుండా మీరు చేసే పని చేసేలాగా మోటివేట్ చేస్తాయి. సో టాస్క్ ఎంత కష్టంగా ఉన్నా సరే try to make it fun. నింజాస్నే ఉదాహరణగా తీసుకోండి. వీళ్ళు మొహం చూపించరు, కేవలం సాధన చేస్తారు. అండ్ వాళ్ళు చేసిన ప్రాక్టీస్ని జనాలందరికీ చూపిస్తూ ఉంటారు. వీళ్ళకి ఇది ప్రాక్టీస్ చేయడానికి చాలా బలమైన వర్క్ ఎథిక్ ఉంటుంది. అండ్ బహుశా ఈ వర్క్ ఎథిక్ ఎలాన్ మస్క్లో కూడా ఉందనుకోవచ్చు. అండ్ ఇంకా ఈ నింజాల మనం కూడా ఎలా ప్రొడక్టివ్గా ఉండాలి అంటే నేను మీకు ఒక పుస్తకాన్ని రికమెండ్ చేస్తాను. అదే how to be a productivity ninja by Graham Allcott. ఈ పుస్తకంలోని ప్రొడక్టివిటీ టిప్స్ మనలోని ఎలాన్ మస్క్ని నిద్రలేపుతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా బెటర్ ఏంటంటే ఈ పుస్తకం తెలుగు ఆడియో బుక్ ఫార్మాట్లో మనకి కుకు ఎఫ్ఎంలో అవైలబుల్గా ఉంది. అండ్ కుకు ఎఫ్ఎంలో ఇలాంటి పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. సో తప్పకుండా ఈ పుస్తకాన్ని కుకు ఎఫ్ఎంలో వినండి. ఇంకా కుకు ఎఫ్ఎం ఇన్స్టాల్ చేసుకోకపోతే ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి, ఎందుకంటే Kuku F M seven days free trial offer ఇస్తుంది. సో ఏ ఆడియో బుక్ అయినా సరే సెవెన్ డేస్ మీరు ఫ్రీగా వినొచ్చు. సో కుకు ఎఫ్ఎంతో మీ మనసుకు నచ్చింది వినండి. Next, find the purpose. మీరు పని చేయడానికి మీకంటూ పర్పస్ ఉండాలి. You should know why you are working. Simon Sinek అనే రైటర్ ఒక మాట చెప్పాడు, people don't buy what you do, they buy why you do it, and what you do simply proves what you believe. అంటే దీన్నే సింపుల్గా మాట్లాడుకుంటే జనానికి కనెక్ట్ అయ్యేది పని కాదు, పని వెనకాలన్న పర్పస్, కారణం. అంటే అసలు మనం ఎందుకు కష్టపడుతున్నాం, దేనికోసం నిద్ర మానుకుని మరీ ఈ పని చేస్తున్నాం అని మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు దానికి దొరికే ఆన్సరే పర్పస్. అయితే ఈ పర్పస్ అనేది ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. ఇలానే ఉండాలనే రూలే లేదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి లైఫ్కి వాళ్ళే ఓన్ పర్పస్ వెతుక్కోవాలి. ఇలా పని చేసేటప్పుడు పర్పస్ ఏంటో మైండ్లో ఉంటే ఎన్ని గంటలైనా ఎంత కష్టమైనా సరే మన మైండ్ పట్టుదలగా పోరాడుతుంది, పనిచేస్తుంది. సపోజ్ నా పర్సనల్ ఎగ్జాంపుల్నే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కోసం స్క్రిప్ట్ రాస్తున్నప్పుడు Elon Musk వర్కింగ్ స్టైల్ గురించి రీసెర్చ్ చేసేటప్పుడు కొన్ని చోట్ల ఎక్కువ టైం పట్టింది, ఎనర్జీ అండ్ ఎంతూజియాజం తగ్గిపోయింది. కానీ మైండ్లో వీడియో పర్పస్ ఏంటి అని ప్రశ్నించుకున్నప్పుడు నచ్చిన పనిని ప్రొడక్టివ్గా, ప్లేఫుల్గా, పీస్ఫుల్గా ఎలా పూర్తి చేయొచ్చు, మన సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎలా ఉంటుంది, ఈ ఆలోచనలే నా పర్పస్ అయ్యాయి. సో సైమన్ సినక్ చెప్పినట్టు ఎప్పుడైనా చేసే పనిలో ఉత్సాహం లేకపోయినా, చేయాలన్న కసి తగ్గినా ఆ పని మొదలుపెట్టే ముందు మీ మనసులో అనుకున్న పర్పస్ని, పర్సనల్ వాల్యూస్ని గుర్తు చేసుకోండి. వెంటనే కొత్త ఉత్సాహం వచ్చేస్తుంది. కుదిరితే ప్రతిరోజు ఉదయాన్నే ఒక పది నిమిషాలు మీ గోల్స్ని, పర్సనల్ పర్పస్ని మీలో మీరు గుర్తు తెచ్చుకోండి. మీలోని ఎనర్జీ లెవెల్స్ వేరేలా ఉంటాయి. వారంలో వంద గంటల్ని రీచ్ అవ్వడం పెద్ద కష్టం కాదని మీకు తెలుస్తుంది. Next, prepare your body for long hours. Elon Musk చెప్పిన ఈ లాంగ్ వర్కింగ్ అవర్స్ని అచీవ్ చేసేటప్పుడు మొదట్లో మన బాడీ సహకరించకపోవచ్చు. ఎక్కువసేపు పని చేస్తే ఫిజికల్గా, ఎమోషనల్గా మన లిమిట్స్కి మనమే టెస్ట్ పెట్టినట్టు అవుతుంది. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం తగ్గుతుంది. సినిమాలు, సరదాలు, హాబీస్ అన్నీ సాక్రిఫైస్ చేయాలి. అందుకే స్టార్టప్ సర్కిల్లో ఒక సేయింగ్ ఉంటుంది, want to operate a successful startup, choose any three of the following: work, sleep, family, fitness or friends.
ఈ ఐదింటిల్లో ఏదో మూడు మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడే మనం స్టార్టప్లో సక్సెస్ అవ్వచ్చు అనేది ఇక్కడ పాయింట్. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి, తప్పదు. Sacrifice is mandatory for success. అయితే మనం దేనికోసం సాక్రిఫైస్ చేస్తున్నాం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. అది మాత్రం పూర్తిగా ఓన్ చాయిస్ అవ్వాలి. సపోజ్ కొంతమంది వీడియో గేమ్స్ ఆడటం కోసం నిద్రను త్యాగం చేస్తారు, లేదా సోషల్ మీడియాలో రీల్స్ చూసుకుంటూ గంటల తరబడి సమయాన్ని త్యాగం చేస్తారు. అదేవిధంగా ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ని డెడ్ లైన్ లోపు పూర్తి చేయడానికి కూడా కొంతమంది నిద్రను త్యాగం చేయొచ్చు. బయలాజికల్గా మన బాడీకి గంటల తరబడి పనిచేయగలిగే శక్తి ఉంటుంది. అయితే ఆ శక్తిని ఎలా వాడుకుంటున్నాం, ఏ పని కోసం ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది మన చేతుల్లో ఉంటుంది. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండేది ఇరవై నాలుగు గంటలే. ఫిజికల్గా మన బాడీ కెపాసిటీ ఎంతో మనకు అంచనా ఉంటుంది. సో కంటిన్యూస్గా పన్నెండు గంటలు పనిచేసినప్పుడు బాడీలో ఎనర్జీ లెవెల్స్ని గమనించండి. అలాగే ఎనిమిది గంటలు నిద్రపోయినప్పుడు ఎలా ఉందో ఒకసారి చూడండి, ఏడు గంటలు నిద్రపోతే ఎలా ఉందో చూడండి, ఆరు గంటలు నిద్రపోతే ఎలా ఉందో కూడా చూడండి. తేడాని గమనించండి. నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్కి సిక్స్ టు ఎయిట్ అవర్స్ మధ్యలో ఎంతసేపు పడుకున్నా సరే పెద్దగా తేడా కనిపించదు. సో Elon Musk చెప్పేది ఏంటంటే బాడీలో స్ట్రెస్ లెవెల్స్ని మేనేజ్ చేసుకుంటే ఎక్కువసేపు పని చేయగలుగుతాం, ప్రొడక్టివిటీ పీక్స్లో ఉంటుంది. అప్పుడప్పుడు బ్రేక్స్ తీసుకుంటూ ఫిజికల్ ఫిట్నెస్ని మెయింటైన్ చేయాలి. లాంగ్ వర్కింగ్ అవర్స్ అనేవి బాడీకి అలవాటైపోతాయి. ఎక్కువసేపు కూర్చుని పనిచేసే వాళ్ళైతే ప్రతి నలభై ఐదు నిమిషాలకు ఒకసారి కుర్చీలోంచి లేచి ఒక ఐదు నిమిషాలు వాకింగ్ చేయండి. అలాగే ఎక్కువ మంచినీళ్ళు తాగుతూ ఉండాలి. Healthy food and healthy sleeping habits చాలా వరకు స్ట్రెస్ లెవెల్స్ని తగ్గిస్తాయి. So prepare your body, everything will fall into place. Number four, prepare your mind for long hours. ఇక్కడ మైండ్ అంటే సైకలాజికల్గా మనల్ని మనం సిద్ధం చేసుకోవడం. దీనికి Elon Musk చెప్పే simple answer, love what you do. చేసే పనిని జెన్యూన్గా ప్రేమించి చేస్తే మన మైండ్లో గంటలు కూడా నిమిషాల్లో మారిపోతాయి. కాబట్టి పనిని ప్రేమించండి, ఒక ఎంజాయబుల్ యాక్టివిటీలా దీన్ని మార్చుకోండి. ఒకవేళ ఇష్టం లేని రొటీన్ టాస్క్లు ఉంటే సాధ్యమైనంత త్వరగా వాటిని ఫినిష్ చేసేయండి. కుదిరితే ఆటోమేటిక్గా ఫాస్ట్గా పూర్తయ్యేలాగా ప్లాన్ చేయండి. దీనివల్ల మిగిలిన సమయాన్ని మీకు నచ్చిన పనులు చేయడంలో ఉపయోగించండి. Elon Musk ఇచ్చే ఇంకో సలహా ఏంటంటే train and delegate your work. మీ టీంలో మీతో పనిచేసే వాళ్ళు కొన్ని పర్టికులర్ టాస్క్స్ చేయడంలో ఎక్స్పర్ట్ అయి ఉంటారు. సో వాళ్ళతో కొలాబరేట్ అయితే మీ ప్రొడక్టివిటీ కూడా పెరుగుతుంది. ఒక విధంగా పని చెప్పడం, చేయించుకోవడం కూడా ఒక ఆర్ట్ అనుకోవాలి. ఈ స్కిల్ని కూడా స్లోగా మీరు డెవలప్ చేసుకోవాలి. అప్పుడు మీతో పాటు మీ టీం కూడా బెనిఫిట్ అవుతుంది. ఈ విషయంలో Elon Musk కంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు ఉండరు. ఎందుకంటే బిలియన్ డాలర్ కంపెనీస్ని డే టు డే మేనేజ్ చేయాలంటే బలమైన టీం వర్క్ అవసరం. సో మీ గోల్ ఏదైనా కానీ be mindful of your team. అన్ని పనులు మీరే చేయాల్సిన అవసరం లేదు. Find like minded people and enjoy collaboration. And చివరిగా ఫైట్ బోర్డమ్ అండ్ బర్న్అవుట్. నచ్చిన పని చేస్తున్నా, గంటల తరబడి ఎంజాయ్మెంట్ ఉన్నా ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా బోర్ కొడుతుంది, బర్న్అవుట్ అవ్వడం సహజం. సో ఎప్పటికప్పుడు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ని ఎనర్జెటిక్గా మార్చుకోవడం మీద కూడా మనం దృష్టి పెట్టాలి.
బోర్డమ్ లేదా బర్న్అవుట్ ఫీలింగ్ వచ్చేది మెయిన్గా చేసే పనిలో ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ లేనప్పుడు. సో Elon Musk ఏమంటాడంటే focus on signal over noise. ఇక్కడ సిగ్నల్ అంటే ఇంజనీరింగ్ అండ్ క్రియేటివిటీ, నాయిస్ అంటే సొల్యూషన్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అండ్ మేనేజ్మెంట్. ఇంకొంచెం క్లియర్గా చెప్పాలంటే సిగ్నల్ అంటే ఆ పని మీద మీకున్న ప్యాషన్, ఆ పనిలో మీరు చూసే ఎంజాయ్మెంట్, క్రియేటివిటీ. అండ్ నాయిస్ అంటే దాని మీద మీరు చేస్తున్న ఓవర్ థింకింగ్ అండ్ పనికి అనవసరమైన మీటింగ్స్, ఇవన్నీ. సో బేసిక్గా మనం మెంటల్గా అలిసిపోయేది లేకపోతే బర్న్అవుట్ అయిపోయేది ఇలాంటి వాటి వల్ల. దీనికి Tesla car company best example. ఎందుకంటే Elon Musk టెస్లాని అడ్వర్టైజ్మెంట్ చేయడం కోసం డబ్బులు ఖర్చు పెట్టలేదు, దాన్ని నాయిస్ లాగా Elon Musk చూశాడు. సో ఆయన సిగ్నల్ ఏం చూశాడంటే ఫండ్స్ అన్నీ కూడా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేశారు. పాయింట్ ఏంటంటే రొటీన్ అండ్ రెగ్యులర్ పాత్లో వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఎక్కడో చోట బోర్డమ్ అండ్ బర్న్అవుట్ ఫీలింగ్ వస్తుంది. అలాంటప్పుడు చుట్టూ ఉన్న నాయిస్ని పట్టించుకోకుండా సిగ్నల్ కోసం వెతుక్కోవాలి. అంటే మనం చేస్తున్న పనిలో ఇన్నోవేటివ్గా ఇలాంటి మార్పులు తీసుకురావచ్చా ఆలోచించండి, కొత్తగా ఏం చేయొచ్చు ఆలోచించండి. Elon Musk అంటాడు నాయిస్ కంటే సిగ్నల్ గొప్పది, అదే మిమ్మల్ని కాపాడుతుంది అని. సో ఎక్కువసేపు పని చేసి బోర్ కొట్టినా గివప్ చేద్దాం అనిపించినా సిగ్నల్ కోసం వెతకండి. Be bold and brave. ఖచ్చితంగా వెంటనే కొత్త ఎనర్జీతో బర్న్అవుట్ నుండి బయటపడతారు. అప్పుడు వంద గంటలు పని చేయడం పెద్ద మ్యాటర్ అనిపించదు. సో ఫ్రెండ్స్, ఇది Elon Musk hundred hour work rule. అయితే ఒకసారి ఫాస్ట్గా ఈ పాయింట్స్ అన్నింటిని రివైజ్ చేసుకుందాం మనకి బాగా గుర్తుండడానికి. ఎలాన్ మస్క్లా వారంలో వంద గంటలు పనిచేసే మైండ్ సెట్ కావాలంటే ముందుగా వర్క్ని ప్లేలాగా చూడండి. Change your perception and practice. చేసే పనిని ఆడుతూ పాడుతూ ఒక ఆటలాగా చేయాలి. అంటే రొటీన్గా రోజూ చేసే పనిలో కొత్త మెథడ్ని ఇంక్లూడ్ చేయండి. చేసే పనిలో చిన్న చిన్న డెడ్ లైన్స్ పెట్టుకోండి. కొత్త కొత్త టెక్నిక్స్ని ఎక్స్ప్లోర్ చేయండి. ఒక గేమ్ ఆడినట్టు డైలీ టార్గెట్స్ పెట్టుకుని వాటిని రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. ఇలాంటివన్నీ వర్క్ని ప్లేలా మారుస్తాయి. Find the purpose why you are working. Connect అయ్యేది పని కాదు, పని వెనకాల ఉన్న పర్పస్. ఇది జనాలకు కనెక్ట్ అవుతుంది. సో పని మొదలుపెట్టే ముందు మీ మనసులో అనుకున్న పర్పస్ని, పర్సనల్ వాల్యూస్ని గుర్తు చేసుకోండి. వెంటనే కొత్త ఉత్సాహం వస్తుంది. Prepare your body for long hours. Elon Musk చెప్పిన ఈ లాంగ్ వర్కింగ్ అవర్స్ని అచీవ్ చేసేటప్పుడు మొదట్లో మన బాడీ సహకరించకపోవచ్చు. అయితే గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండేది ఇరవై నాలుగు గంటలే. ఫిజికల్గా మన బాడీ కెపాసిటీ ఎంతో మనకు అంచనా ఉంటే చాలు. లిమిట్స్ని టెస్ట్ చేయండి. ఒకటి ఎప్పుడు గుర్తుంచుకోండి, మీ బాడీ మీరు ఊహించిన దానికంటే బలమైనది. Prepare your mind for long hours. ఇక్కడ మైండ్ అంటే సైకలాజికల్గా మనల్ని మనం సిద్ధం చేసుకోవడం. దీనికి Elon Musk ఇచ్చే simple answer, love what you do. చేసే పనిని జెన్యూన్గా ప్రేమించి పని చేస్తే మన మైండ్లో గంటలు కూడా నిమిషాల్లో మారిపోతాయి. అలాగే మీ గోల్ ఏదైనా be mindful of your team. అన్ని పనులు మీరే చేయాల్సిన అవసరం లేదు. Find like minded people and enjoy collaboration. And చివరిగా ఫైట్ బోర్డమ్ అండ్ బర్న్అవుట్. నచ్చిన పని చేస్తున్నా, గంటల తరబడి ఎంజాయ్మెంట్ ఉన్నా ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా బోర్ కొట్టడం, బర్న్అవుట్ అవ్వడం సహజం. అలాంటప్పుడు చుట్టూ ఉన్న నాయిస్ని పట్టించుకోకుండా సిగ్నల్ కోసం వెతకండి. అంటే మనం చేస్తున్న పనిలో ఇన్నోవేటివ్గా ఎలాంటి మార్పులు తీసుకురావచ్చు అనేది ఆలోచించండి. బర్న్అవుట్ అవ్వడం తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా Elon Musk వర్కింగ్ మెథడ్స్ని ఫాలో అయ్యి మీ ఎఫిషియన్సీ, మీ ప్రొడక్టివిటీని పెంచుకోండి.
మీకు ఈ వీడియోలో బాగా నచ్చిన పాయింట్ ఏంటనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.